ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి చూడగానే ఇక్కడున్న విభూతిని తాకమ్మా, ఊహించని శుభవార్త ఈరోజు నీకు అందబోతుంది అని చెప్పి బాబాగారు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. కాబట్టి ప్రతి ఒక్కరూ నమ్మకంగా ఈ గురువారం నాడు బాబాగారు తెచ్చిన ఈ విభూతిని ప్రతి ఒక్కరూ తాకుదాం. బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారు, ఎలాంటి శుభవార్తని ఈ గురువారం నాడు మనకు అందించబోతున్నారో తెలుసుకోవాలంటే ముందు బాబాగారు అందిస్తున్న ఈ సందేశం పూర్తిగా గ్రహించాలి. తల్లి, నా మాట కాదనకుండా నువ్వు నా మీద నమ్మకంతో ఈరోజు నేను అందిస్తున్న ఈ విభూతిని ఒక్కసారి తాకమ్మా. ఎందుకంటే నీకున్న కష్టం నేటితో తీరబోతుంది. నువ్వు నా పైన పెట్టుకున్న నమ్మకమే నిన్ను గెలిపించబోతుందమ్మా. నా మీద నువ్వు అంత నమ్మకం ఉంచుకున్నావు. ఈ Sai చెప్పే మాటలను ఎంత శ్రద్ధగా వింటావో నాకు తెలుసు. నా బిడ్డలు ఈ baba మాట ఎప్పుడూ కాదనరు అని నాకు తెలుసు. తల్లి, ఒక్కసారి నీ Sai మీద నమ్మకంతో ఈ విభూతిని తాకమ్మా అని బాబాగారే స్వయంగా మనందరి కోసం ఇక్కడున్న విభూతిని తాకమంటున్నారు. మరి నమ్మకంతో ప్రతి ఒక్కరూ తాకి చూడండి. baba ఏం చెప్పాలి అనుకుంటున్నారో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి సుబ్రహ్మణ్యం రాజు గురువు గారి దగ్గర జ్యోతిషం చెప్పించుకోండి. మన Saibaba గారి ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి. ఈ గురువు గారు నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఎలాంటి సమస్యకైనా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం చెప్తారు. అలాగే ఏ సమస్యలున్నా ఈ గురువుగారి దగ్గర ఒక్కసారి నమ్మకంగా చెప్పించుకున్నప్పుడు మీ నమ్మకానికి గురువుగారు తప్పకుండా న్యాయం చేస్తారు. ఎలాంటి సమస్యలకైనా సరే చక్కటి పరిష్కారాలతో, పూజలతో మీకున్న సమస్యని దూరం చేస్తారండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, నమ్మిన వారు మోసం చేయటం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఎటువంటి చెడు ప్రయోగం జరిగి ఉన్నా నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య అనుమానాలు, అపార్థాలు, ఇలాంటి సమస్యలు ఏ ఉన్నా సరే నమ్మకంగా ఈ స్క్రీన్ మీద ఇస్తున్న నంబర్కి కాల్ చేయండి. Number seven zero seven five double six triple two five. మీ సమస్యలను ఫోన్ ద్వారానే చెప్పుకొని పరిష్కరించుకోండి. ఇక బాబాగారి సందేశం విందాం.
తల్లి, ఈరోజు నా మీద నమ్మకంతో నేను చెప్పినట్టుగా విభూతిని తాకావు కాబట్టి నీ జీవితం ఇక మీదట ఆనందంగా మారబోతుంది. సంతోషకరమైన రోజులు రాబోతున్నాయి. ఎక్కువగా నీ జీవితం గురించే ఆలోచిస్తున్నావు. ముందు ఆ జీవితానికి ఏం కావాలి అన్నది ఆలోచించు. ముందు వచ్చిన కష్టం గురించి ఆలోచించు. ఆ కష్టాన్ని ఏ విధంగా పరిష్కరించుకోవాలి అని ఆలోచించు. నీ Sai దారి చూపించడానికే ఈ గురువారం నాడు శుభవార్తతో వచ్చాడమ్మా. తలుపు తీసి నీ సాయిని ఇంట్లోకి రానివ్వు. తల్లి రా, ఒక్కసారి నా ముందు కూర్చో. నీకు నీ బాధలను పంచుకోవడానికి ఎవరూ లేరు అని బాధపడుతున్నావు. నీ సాయినే ఈ గురువారం నాడు స్వయంగా వచ్చాడమ్మా. ఇక ఏ బెంగ పెట్టుకోకు, ఎలాంటి దిగులు చెందకు, నాకెవరూ లేరు అని ఇంకెప్పుడు అనకు. నీ Sai ఉన్నాడు. ఈ జన్మలో నీ దగ్గర ఉన్నవారంతా కూడా ఏదో రుణం చేసి నీ చుట్టూ తిరుగుతారే తప్ప ఏదైనా రుణానుబంధం ఉంటే కానీ ఆ భగవంతుడు నీ చుట్టూ ఉన్నవారిని కలపలేడు. తల్లి, మనస్ఫూర్తిగా నిండు మనసుతో ఎవ్వరినైనా సరే సంతోష పెట్టడానికి మాత్రమే ప్రయత్నం చెయ్యి. నీ వల్ల ఇంకొకరి ఎవరైనా సరే బాధపడితే తిరిగి ఆ బాధ నీ జీవితంలోకి ఆహ్వానించినట్లే. బిడ్డా, ఏ కష్టం వచ్చినా ఈ Sai ఉన్నాడు అన్నది ఎందుకు నువ్వు మరిచిపోతున్నావు? ప్రతిసారి ఎంతో దిగులుగా కూర్చుంటున్నావు. చిన్న కష్టాన్ని పెద్దగా చూస్తున్నావు. ఆ కష్టం ఏ విధంగా నీ నుండి దూరం చేసుకోవాలా అన్న ఆలోచన లేకుండా, విచక్షణ లేకుండా ప్రవర్తిస్తున్నావు. ఆ కష్టం గురించే ఎంతో మదన పడిపోతున్నావు. దానిని తిరిగి నువ్వు ఏ విధంగా పరిష్కరించుకోవాలి అన్న ఆలోచనే చేయట్లేదు. బిడ్డా, రుణం ఉంటేనే ఎవరితోనైనా స్నేహాలు బాంధవ్యాలు కలుస్తాయమ్మా. మనకెవరైనా ఎదురుపడినా లేక మాట కలిపినా కూడా అది కూడా రుణానుబంధమే. రుణమనేది లేకుంటే ఎవరిని కలలో కూడా మనం చూడలేము. ఇక రుణం తీరిపోతే ఏ బంధమైనా కూడా ఒక్క క్షణం కూడా మన వద్ద నిలవదు. ఈ రుణానుబంధం విలువ తెలుసుకొని ఎప్పుడు నువ్వు మసులుకోవాలి. ఏ బంధమైనా వదిలేసినా ఆ బంధం వల్ల బాధ కలిగినా నువ్వు మాత్రం బాధపడకూడదు, నిందించకూడదు. వాళ్ళ సంతోషం మాత్రమే నువ్వు కోరుకోవాలి. బంధాలు కల్పించినది కాలగర్భంలో కలిపేది మాత్రం ఆ భగవంతుడే. అన్నింటికీ నువ్వు సిద్ధపడాలమ్మా. కష్టపడిన వారికి మాత్రమే కష్టం విలువ తెలుస్తుంది అంటారే, నమ్మిన వారికి మాత్రమే ఆ భగవంతుడి విలువ కూడా తెలిసి వస్తుంది. నువ్వు నమ్మి చూడు, నీ గురువుని ఎంతో గొప్పగా ఆరాధిస్తావు. గురువారం రాగానే నన్ను ఎంతో సంతోషపెడతావమ్మా. ఎన్ని కష్టాలొచ్చినా ధైర్యంగా నిలబడి మనస వాచ కర్మన ఆ దైవాన్ని నువ్వు నమ్మితే నీ కష్టాలన్నీ ఎంత దూరమైనా సరే పటాపంచలు చేసే శక్తి ఆ భగవంతుడు నీకు కల్పిస్తాడమ్మా. నువ్వు గర్వంగా బ్రతికేలాగా నీ Sai చేస్తాడు. ఈ గురువారం నాడు నన్ను సంతోషపెట్టావు, మరి నిన్ను నేను సంతోషపెట్టాలి కదా. కాబట్టే ఈ శుభవార్తని నీకు అందిస్తున్నాను. రాబోయే జీవితం ఎలా ఉంటుందా అని భయపడకు. ఇంతకంటే గొప్పగా ఉంటుంది. ఆనందకరమైన జీవితాన్నే అనుభవిస్తావు. నీ పిల్లలు నిన్ను ఎంతో ఆప్యాయంగా ప్రేమగా చూసుకుంటారు. ఏ కష్టము రాకుండా నిన్ను కాపాడుకుంటారమ్మా. ఏ చిన్న బాధ కలిగినా సరే నీ వాళ్ళంటూ నీకుంటారు. నువ్వు అధైర్య చెందకు. ఇక బంధం గురించి ఆలోచిస్తున్నావా? బాబా, నా భర్త తిరిగి నా వద్దకు రాలేదు. నేను ఒంటరిగా బాధపడుతున్నాను. ప్రతి వారు నన్ను ఎగతాళి చేస్తున్నారు. చుట్టూ ఉన్న జనం నన్ను కాకుల్లా పీక్కు తింటున్నారు. ఎంతటి కష్టమైనా సరే నేను నీతో మాత్రమే పంచుకుంటున్నాను బాబా. నువ్వున్నావన్న ధైర్యంతోనే బ్రతుకుతున్నాను. నువ్వు ఎన్ని చెప్పినా కానీ నా Sai ఏదో ఒక రూపంలో వచ్చి నన్ను ఆదుకుంటాడు అన్న ధైర్యం నాలో ఇంకా మిగిలే ఉంది. ఆ నమ్మకమే ఈరోజు నేను బ్రతికేలా చేస్తుంది బాబా. కొన్ని సంవత్సరాలుగా ఆ బంధం గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నాను. తిరిగి వస్తే నా జీవితం బాగుంటుంది కదా అని భ్రమపడుతున్నానా అనిపిస్తుంది. బాబా, అన్నీ నువ్వే చూసుకోవాలి. నా మనసులో ఉన్నది ప్రత్యేకంగా నీ ముందు నేను పంచుకోనక్కర్లేదు. నా మనసులోవన్నీ నువ్వు చూడగలుగుతావు కదా, మరి ఎందుకు నా కోరికలు తీర్చటం లేదు అని నా బిడ్డ ఎన్నో ప్రశ్నలు వేస్తోంది. నా ముందు కూర్చుని మౌనంగా నన్ను చూస్తోంది. మనసులోని బాధలను ఎంతో దీనంగా చెప్పుకుంటోంది. బిడ్డా, నీ బాధలు నేను కళ్ళారా చూస్తున్నానమ్మా. ఇక ఎంతో కాలం ఈ కష్టాలు ఉండవులే తల్లి. రాబోయే రోజులలో ఆనందంగా గడిపే సంవత్సరాలు ఆరంభం కానున్నాయి. ప్రతి ప్రశ్నకు కాలమే సమాధానం చెబుతుంది. కాస్త ఓపికతో నువ్వు ఎదురు చూడాలి. ఏ చిన్న కష్టం వచ్చినా నాతో పంచుకున్నట్లే నీలో ఏదైనా ఆనందం కలిగినప్పుడు, నిన్ను సంతోషపెట్టినప్పుడు ఆ సంతోషాన్ని కూడా నాతో పంచుకోవాలి కదా బిడ్డా. నువ్వు సంతోషాలను పంచుకోవడం మానేసి కేవలం బాధలను మాత్రమే పంచుకుంటున్నావు. ఎందుకు? నీ సంతోషానికి నేను పనికిరానా బిడ్డా? నీ సంతోషాలలో నేను ఉండకూడదా బిడ్డా? ఎందుకంటే నువ్వు సంతోషంగా ఉంటే మొదటిగా ఆనందించేది నేనే. కాబట్టి నువ్వు ముందుగా నా ముందు కూర్చొని నీ సంతోషాన్ని పంచుకో. ఈరోజు నువ్వు ఏ తప్పు చేశావో, ఏమేం పనులు చేశావు, ఎవరిని నొప్పించావు, ఎవరిని బాధ పెట్టావు, ఇవన్నీ నాతో పంచుకోవాలి కదా. ఉదయం లేవగానే నా ముందు కూర్చుని నీ మనసులోని మాటలను నాతో పంచుకుంటే నీకు ఆ రోజంతా ఎంతో ఉల్లాసంగా ఉంటుంది. తల్లి, ఈరోజు నా మీద నమ్మకంతో నేను చెప్పినట్టుగా విభూతిని తాకమ్మా అన్నాను. నువ్వు విభూతిని చూడగానే జీవితంలో ఒకటి గుర్తు రావాలి. విభూతి అంటే కేవలం భస్మం మాత్రమే కాదు, దాని పవిత్రత ఏంటో తెలుసుకోవాలి. ప్రతి నిత్యం నువ్వు ఆరాధించేటప్పుడు, ప్రతిరోజు ఉదయం లేవగానే నీ సాయినాథుణ్ణి తలుచుకునే సమయంలో విభూతిని ధరించి దైవనామస్మరణం చేస్తే నీ జీవితంలో ఎలాంటి క్లిష్ట పరిస్థితులు ఎదురైనా, ఎంతటి కష్టం వచ్చినా నిదానంగా వాటంతట అవే దూరమవుతాయి. ఆ కష్టాలకు దారి దొరుకుతుంది. ఏ రోజైతే నువ్వు నమ్మకం లేకుండా ఏ పని చేసినా ఉత్సాహం లేకుండా చేస్తే అందులో నువ్వు విఫలమే అవుతావు. ఎప్పుడైతే నువ్వు ఉత్సాహంతో సంతోషంగా భగవంతుడు ఇచ్చిన ఒక గొప్ప వరం ఇది నాకు, నా జీవితంలో ఇదే నన్ను ముందుకు నడిపిస్తుంది అన్న కుతూహలం నీలో ఉండాలి. అప్పుడే నువ్వు ఏదైనా సాధించగలుగుతావు. గౌరవం అనేది వయసుని బట్టి కాదు, సంస్కారాన్ని బట్టి వస్తుంది అంటారు. నీ గౌరవ మర్యాదలను తల్లి నువ్వే కాపాడుకోవాలి. నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావో అదే జీవితం నీకు తిరిగి ఇస్తుంది. దాచిన ప్రతి రూపాయి నిన్ను ధనవంతురాలిని చేస్తుందేమో కానీ దానం చేసిన ప్రతి రూపాయి నిన్ను ధర్మాత్మురాలిగా మారుస్తుందమ్మా. ధనం కాటి వరకే వస్తుంది తల్లి, ధర్మం దైవం కాళ్ళ దగ్గరకు నిన్ను తీసుకెళుతుంది. కాబట్టే నీ Sai మాటలు ఎంతో గొప్పగా నిన్ను మారుస్తాయి. నువ్వు మారాలి అంటే నీ Sai చెప్పే మాటలను వినడమే కాదు, ఆచరణలో పెట్టాలి. అప్పుడే నీ జీవితం చక్కగా ఒక మంచి మార్గంలో నడుస్తుంది. నీకు రాబోయే జన్మలకు ఈ పుణ్యం సరిపోతుందమ్మా. తల్లి, నువ్వు నా మాటలు వింటున్నావా? ఈరోజు నీ Sai మీద నమ్మకంతో విభూతిని తాకావు కదా, మరి ఆ విభూతిని నువ్వు తాకగానే జీవితంలో ఏం మార్పులొచ్చాయి baba అని నువ్వు అడగవచ్చు. తల్లి, నా మాటలు నువ్వు వింటున్నట్లయితే మనశ్శాంతిగా ఒక్కసారి నీ Sai చెప్పే మాటలను మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకో. ఎందుకంటే నీ తప్పులన్నీ నీకు సరిచేసేలా చేస్తాయి. ఎక్కడ తప్పు చేస్తున్నావో వాటిని సరిదిద్దే ప్రయత్నమే నీ Sai చేస్తున్నాడు అనేది నీకు అర్థమవుతుంది. బిడ్డా, ఈ గురువారం నాడు నేను అడగకపోయినా నా కోసం నువ్వు అన్నీ చేశావు, కావలసినవన్నీ తెచ్చిపెట్టావు, ఈ baba కడుపు నింపావు. మరి నీ కడుపు నింపాలి, నువ్వు ఆనందంగా ఉండాలి, నీ కంట్లో నీళ్లు రాకుండా చూసుకోవాలి కదా. ఈ గురువు చేసే పని అదే. మరి ఈ గురువు వెంటనే ఎందుకు నా కోరికలు తీర్చలేకపోతున్నారు అని నువ్వు ఆలోచించవచ్చు. బిడ్డా, ప్రతి మనిషికి ప్రతి జీవికి కొన్ని కర్మఫలాలు ఉండే ఉంటాయి. అవి ఏ మనిషైనా సరే అనుభవించక తప్పదు. ఈరోజు కొందరి జీవితాలలో డబ్బు, హోదా, పలుకుబడి అన్నీ ఉంటాయి. కానీ వారి జీవితాలలో మనశ్శాంతి అన్నది కరువై ఉంటుంది. అలాంటి వారి గురించి నువ్వు ఆలోచించు, వారితో పోల్చుకో. నీ జీవితంలో అంతటి దుఃఖం ఏమొచ్చింది? ఈరోజు మధ్యతరగతి కుటుంబంలో నువ్వు పుట్టినా ఎంతో ఆనందంగా ఉన్నావు. వచ్చిన చిన్న కష్టం గురించి మాత్రమే ఆలోచిస్తున్నావు. ఇది కూడా దూరం అయిపోతే నేను ఇంకా ఆనందంగా ఉంటాను కదా baba అని నువ్వు నన్ను అడగవచ్చు. తల్లి, ఎవరైనా సరే కర్మలను అనుభవించాలి. నువ్వు ఈరోజు మధ్యతరగతి కుటుంబంలో పుట్టి ఉండవచ్చు, కానీ నువ్వు అడిగినవన్నీ నీ వాళ్ళు తీర్చకపోవచ్చు. కాకపోతే రేపటి రోజున అవి శాశ్వతం కాదు అన్నది నీ Sai నీకు చెబుతున్నాడు. ముందు నీ వాళ్లతో, నీ చుట్టూ ఉన్న వాళ్లతో మంచి పేరుని సంపాదించు. నువ్వంటే ఏంటి? నువ్వంటే అందరూ నిన్ను మెచ్చుకోవాలి. నీ వాళ్ళు నిన్ను చూసి గొప్పగా చెప్పుకోవాలి, నా బిడ్డ ఎంతో ఉన్నత స్థాయిలో ఉంది, నీ వాళ్ళు నా బిడ్డ అని చెప్పుకోవడానికి నాకు ఎంతో గర్వంగా ఉంది అని నీ తల్లిదండ్రులు ఇంకొకరితో పంచుకున్నప్పుడు నీకు ఎంత ఆనందం కలుగుతుంది. బిడ్డ, ఏ కష్టం వచ్చినా సరే తట్టుకొని నిలబడాలి. కష్టం వచ్చింది కదా అని డీలా పడిపోయి ఆ కష్టం గురించే ఎక్కువగా ఆలోచిస్తే లేనిపోని సమస్యలను నువ్వే కొని తెచ్చుకున్న దానివవుతావు. తల్లి, ఎవరైనా ఆపదలో ఉన్నా లేదా ఒక పెద్ద కష్టం వచ్చి నీ ముందుకొచ్చినా వారు ఏదైనా సహాయం కోరినప్పుడు ఏ చిన్న సహాయమైనా సరే నీ వల్ల అయ్యేటువంటి సహాయం నువ్వు చేయగలిగినప్పుడు నువ్వు పొందే ఆనందం తప్పకుండా నిన్ను ఉన్నత శిఖరాలలో కూర్చోబెడుతుంది. నువ్వు ఆకాశమంత ఎత్తుకి ఎదిగినట్లు నువ్వే భ్రమలో ఉంటావు. ఒక్కసారి ఆ చిన్న పనిని నువ్వు చేసి చూడు. ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు ఆదుకొని చూడు. లేదంటే ఏదైనా పెద్ద ఆపద ముప్పు వచ్చినప్పుడు వారిని కాపాడి చూడు. అప్పుడు నువ్వు పొందే ఆనందం అంతా ఇంత కాదు. నువ్వు సాక్షాత్తు ఆ భగవంతున్నే చూసినట్లు అనుభూతి చెందుతావు. ఎప్పుడైతే నీ కష్టంతో నువ్వు సంపాదించిన డబ్బుతో ఎవరికైనా కష్టంలో ఉన్నప్పుడు సహాయం చేస్తే ఆ పొందే ఆనందం ఆ మనిషికి మాత్రమే తెలుస్తుంది. ఆ మనిషి పడే ఆ ఆనందం, ఆ అనుభూతి ఆ ఒక్కడే అనుభవిస్తాడు. కాబట్టి ప్రతి మనిషి కూడా అలా మారగలిగినట్లయితే జీవితంలో ఏ సంతోషానికి దూరం కాడు. ఏ కష్టమైనా సరే తానంతట తానే కాళ్ళ మీద నిలబడేంత శక్తి ఆ భగవంతుడు కల్పిస్తాడు. స్వయం కృషితో ముందుకు వెళితే సాధ్యం కానిదంటూ ఏదీ ఉండదు. బిడ్డా, ఈరోజు నీకు మాటిస్తున్నాను, శుభవార్త నువ్వు వినాలి అంటే ముందు నీ Sai చెప్పినట్టు చెయ్యి, నీ Sai బాటలో నడుచు. ఎప్పుడైతే కష్టం వచ్చింది అని అక్కడే ఆగిపోతావో నీ జీవితం కూడా అక్కడే ఆగిపోతుంది. ముందడుగు వెయ్యి, నీతో పాటు నీ Sai ఉన్నాడు, తోడుగా నడుస్తాడు. ఇక అధైర్య చెందకు అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరికీ చాలా గొప్ప సందేశాన్ని అందించారండి. ఈ సందేశం మీకు నచ్చినట్లయితే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.